హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తిరుపతిలోనిది. తిరుపతిలో ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ మూడు సంవత్సరాలుగా ఒక మైనర్ బాలికను వేధించి గర్భవతిని చేశాడు. ఆ విషయం ఇంట్లో అమ్మా నాన్నకు తెలిసి వాళ్ళు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు అతన్ని అరెస్టు చేసి రోడ్డు వెంట నడిపించుకుంటూ జనాలు అందరూ చేదరించుకునేలా తీసుకువెళ్ళారు. మైనర్ బాలికపై అఘాయిత్యం చేసిన ఆ కామాంధుడు ఇక్కడ పోలీసులు నడిపించుకుని తీసుకుని వెళ్తున్నారు. మీరు కూడా చూడండి.